హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి లైనింగ్ blouse అలానే ఎలా స్టిచ్ కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ చూసారా, మన వీడియోస్లో చూసుకున్నారంటే ఈ blouse నేను 1 వీక్ క్రితం కుట్టాను. మళ్ళీ మనకి సైజ్కి వచ్చిందనమాట. అంత పర్ఫెక్ట్గా కుట్టాలి. ఇలా మన blouse మనకి సైజ్కి అనేది రావాలి. చూస్తున్నారు కదా, మీకు వీడియో లింక్ ఇస్తాను, కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇలా మన blouse మనకి సైజ్కి వస్తే అసలు ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పండి. అంటే అంత పర్ఫెక్ట్గా కుట్టేమని అర్థం అనమాట. వాళ్ళకి అంత నచ్చితేనే కదా మన blouse మనకి మళ్ళీ ఇస్తారు. సేమ్ అలానే కుట్టమని. మళ్ళీ ఇక్కడైతే ఓపెన్ ఉంది కదా, ఇక్కడ ఓపెన్ సైడు నేను అటు పక్కకు పెట్టేశాను. నేను ఎటు నుంచున్నాను అటు ఫోల్డింగ్ పెట్టుకున్నాను. ఇలా మధ్యలో మడత పెట్టుకొని కింద ఎడ్జెస్ ఏమైనా ఉంటే తీసేసేయండి. ఇక్కడ లైన్ చేసేస్తున్నాను. ఎంతవరకు ఉంటే అంతవరకు లైన్ చేసేసుకోండి. ఇలా స్ట్రైట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేతులు ఎమ్మింగ్ కోసం 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. 1 ఇంచ్ అయితే సరిపోతుంది. మళ్ళీ పైన స్టిచ్చింగ్కి విడిగా తీస్తాం కదా హాఫ్ ఇంచ్, ఇది ఓన్లీ ఎమ్మింగ్కే మడత పెడతాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం సైజ్కి ఇచ్చిన blouse ఉంటుంది కదా, ఈ హ్యాండ్ అయితే కొలుసుకోవాలి. ఇలా ఇలా పెట్టేసి ఇక్కడ వాళ్ళ స్టిచ్చింగ్ దగ్గర ఒక మార్క్ చేశాను. అలానే హాఫ్ ఇంచ్ పైన ఇంకో మార్క్ చేశాను. ఇక్కడ కూడా అంతే సేమ్, స్టిచ్చింగ్ దగ్గర ఒకటి, హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా. ఇక్కడ కుట్టి ఇక్కడ దాకా వస్తుంది. ఇక్కడ అంతా కూడా మనం జాయింట్ చేసుకోవాలి, మళ్ళీ అతుకులు వస్తుంది. మీకు ఇంకా ఆ రౌండ్ రావట్లేదు అనుకుంటే ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ ఫింగర్ ఇలా పెట్టుకొని మీరు మధ్య మధ్యలో మార్క్ చేసుకోండి. ఇలా కొత్త వారికి ఏంటంటే ఇలా మార్క్ చేసుకుంటే కలిపేదానికి వీలుగా ఉంటుంది. పై లైన్ దగ్గర నుంచి కలుపుకోవాలి అంతే. ఇది వాళ్ళ కుట్టు దగ్గర కలిపాం కదా, మళ్ళీ మనం పట్టుకోవడానికి కావాలి కాబట్టి కొంచెం పైకి లైన్ వేసాను. ఇది వాళ్ళ blouse ఇక్కడ దాకా ఉంది. మళ్ళీ మనం పట్టుకోవడానికి ఇంత, అందుకే పైకి తీసాను. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసేస్తున్నాను.
కట్ చేసేసి ఇక్కడ ఓపెన్ చేసేసేయండి. ఇప్పుడు మనం ఇంత పీస్ అతికేసుకోవాలి. ఒక 3 ఇంచెస్ అంత తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ పైన సిజర్ మార్క్ ఇచ్చేసాను. అలాగే ఎక్కడ దాకా ఫోల్డ్ చేయాలో అక్కడ దాకా మార్క్ ఇచ్చేసాను. చేతుల్లో అయితే ఇప్పుడు తీసుకుంటే తీసుకోండి, లేదంటే తర్వాత కూడా తీసుకోవచ్చు. ఇక్కడ 1 ఇంచ్ దాకా వదిలిపెట్టేసుకొని ఈ కుట్ల దాకా ఇక్కడ నుంచి డౌన్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ ఇలా వచ్చేసి ఇట్లా వచ్చేసి ఇలా కలిపేసుకోవాలి. ఇది ఫ్రంట్ పక్కకు రావాలి లోతు. ఓన్లీ 2 పొరలకు మాత్రమే చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఒక సిజర్ మార్క్ ఇచ్చేసుకోండి. ఓకే, చేతులు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి వెనక పార్ట్. వెనక పార్ట్కి ఇలా ఎక్కువ మడత వేసుకోవాలి. ఇటు ఓపెన్ ఫోల్డింగ్ ఎప్పుడు మీ పక్కకు పెట్టుకోండి. ఇక్కడ కూడా ఇలా చేసేసుకోండి, ఎగుడు దిగుడు లేకుండా. ఇప్పుడు blouse ని వెనక పార్ట్ ఉంటుంది కదా, ఇలా మధ్యలో మడత పెట్టుకోండి. మడత పెట్టుకొని ఈ చివరి నుంచి ఖర్చు ఉంది కదా, ఖర్చు దాకా ఒక లైన్ వేసేసుకోండి. మళ్ళీ వెనక డాట్స్ కోసం ఒక 1 ఇంచ్ గ్యాప్లో ఇంకొక లైన్ వేసుకున్నాను. ఇక్కడ కింద స్టిచ్చింగ్కి హాఫ్ ఇంచ్ తీసుకొని ఇక్కడ కుట్టు దగ్గర పైన మన స్టిచ్చింగ్కి హాఫ్ ఇంచ్, తర్వాత వెనక పార్ట్ ఈ డాట్ దగ్గర నుంచి భుజం వరకు హైట్ కొలుసుకోవాలి. కింద హాఫ్ ఇంచి పైన హాఫ్ ఇంచి స్టిచ్చింగ్ వదిలేసుకొని మార్క్ చేసుకున్నాను. తర్వాత వీప్ కప్ దగ్గర కూడా మార్క్ చేసేసుకున్నాను. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి కంపల్సరీ వదిలిపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ blouse సైజ్ వచ్చేసి 38 ఇంచులు కోసం చూద్దాం.
అంతే, 38 ఇంచులు ఈ blouse. వీళ్ళకి నేను నెక్ వచ్చేసి ఇక్కడ హైట్ వచ్చి 15.5, ఇక్కడ కూడా 15.5 దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. లైన్ వేసేసుకొని ఇక్కడ నుంచి 2 కంటే కూడా ఒక 2 పాయింట్లు తీస్తున్నానంట. 2 ఉంది కదా, 2 ఇంచెస్ కన్నా ఒక 2 పాయింట్లు వస్తాయి, అంటే 2.5 కన్నా తక్కువ, 2 కంటే కొంచెం ఎక్కువ. ఇక్కడ కూడా సేమ్ అలానే కిందకు వచ్చేసరికి 2.5 తీసుకోండి. కింద 2.5, పైన వచ్చేసి 2.25 తీసుకోండి. ఇక్కడ ఇలా లైన్ గీసేసుకొని ఇప్పుడు దీంట్లోనే మనం రౌండ్గా తిప్పేసుకోండి. చూస్తున్నారా, ఇక్కడ వచ్చేసరికి జారకుండా కొంచెం లోపలికి, అలా ఇక్కడికి వచ్చేసరికి రౌండ్ ఇలా కనపడేటట్టు యూ షేప్లో ఇక్కడ వచ్చేసరికి 2.5 తీసాను. నెక్స్ట్ వచ్చేసి భుజం కొలుసుకోవాలి. భుజం కోసం ఇటు హాఫ్ ఇంచి అటు హాఫ్ ఇంచి వదిలిపెట్టుకొని మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం వచ్చి 6 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇక్కడ మిడిల్లో కూడా 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటున్నాను, 6 ఇంచెస్ దగ్గర. ఇటు నుంచి ఇటు కూడా 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇలా లైన్ వేసేసుకున్న తర్వాత ఈ రెండు కూడా కలిపేసుకోండి. ఇలా ఇక్కడ 6.5 వచ్చింది. ఇదైతే మనకి రెండు కూడా ఇలా సమానంగా కలవాలి. కలిస్తేనే వాళ్ళ సైజ్ blouse ఎలా ఉంటే అలా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్, ఈ 1 ఇంచ్ని ఇలాగా రౌండ్ కలిపేసేయండి. ఇంతే. ఈ డాట్స్ వచ్చేసి భుజానికి ఎదురుగా ఇక్కడ ఇలా వచ్చేస్తాయి. ఇప్పుడైతే కటింగ్ చేసేద్దాం. ఇది ఎందుకంటే ఈ డాట్స్ కోసం మనం ఖర్చు దాకా పెట్టేసాం కాబట్టి ఇందులోనే ఖర్చు వచ్చేస్తుంది. మీకు ఇక్కడ 2 ఇంచెస్ అంటే ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ వచ్చేస్తుంది ఇలాగా. ఇదంతా కూడా డాట్లకు పోయిన కొంచెం ఖర్చు ఉంటుంది.
ఇక్కడ మనం ఎక్కడైతే మార్క్ వేసామో అదంతా కట్ చేసేసుకోండి. ఎక్కువ ఉంచొద్దు, అలా అని తగ్గించద్దు, మీదే కట్ చేసుకోండి. ఇక్కడైతే వెనక పార్ట్ రెడీ అయిపోయింది కదా. మళ్ళీ మీకు తెలియాలంటే ఇలా మిడిల్లో పెట్టుకొని సిజర్ మార్క్ ఇచ్చుకోండి. భుజాలకి ఎదురుగా వచ్చేస్తుంది. మన మార్కింగ్ అటు ఇటు అయినా కానీ ఇక్కడికి వచ్చింది. నేను మడత తిడితే ఇక్కడికి వచ్చింది అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ వేస్తున్నాను. ఇది క్రాస్ అంటే ఇలా గుర్తుపెట్టాలి. ఇలా మీరు లాగి చూస్తే క్రాస్ అని తెలుస్తుంది. క్రాస్ కటింగ్ కాబట్టి నేను క్రాస్గా వేసేస్తున్నాను. కింద అలాగే కింద కూడా చూసుకోండి, కింద పొర ఇలా వేసేసుకున్న తర్వాత
ఇప్పుడు వెనక పార్ట్ ఎంతైతే ఉందో అంతా కూడా ఇలా డ్రా చేసేసుకోండి. వెనక పార్టు హైటు అలానే చంక సైడు ఇదంతా కూడా సేమ్ వెనక పార్ట్ ఎంత ఉందో అంతా డ్రా చేసేసుకొని
ఇప్పుడు ముందు పార్ట్ నెక్ కూడా ఉక్సులు పట్టి సైడు కొలిచేసుకోండి. రౌండ్ ఎంత ఉన్నది ఫ్రంట్కి, ఫ్రంట్ నెక్ ఇలా పెట్టేసుకొని చూస్తున్నారు కదా, ఇలా ఇలా పెట్టేసుకొని ఇక్కడ మార్క్ చేసేసుకుంటున్నాను. దీన్ని ఇలాగా రౌండ్గా కలిపేసేయండి. ఇప్పుడు వెనక పార్ట్ తీసేస్తున్నాను. ఇంకా తీసేసి చంక దగ్గర లోతు తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు. ఇక్కడ నుంచి కరెక్ట్గా వచ్చేసి ఈ కిందకు వచ్చేసరికి ఇలా డౌన్ తీసుకోవాలి. ఇందులో వచ్చేసరికి కలిపేసేయండి. ఇలాగా మిడిల్లోనే ఎక్కువ తీసుకోవాలి. మళ్ళీ ఈ లైన్కి ఆ లైన్కి కలిసిపోవాలి. అంతే. ఇప్పుడు వచ్చేసి పైన స్టిచ్చింగ్ హాఫ్ ఇంచ్ ఉంచుకొని ఈ మధ్యలో కుట్టుకి అలానే షేప్ బెల్ట్ పట్టుకోవాలి కదా, దీనికి అంతా కలిపి ఇక్కడ 4 హుక్స్ దగ్గర మార్క్ చేస్తున్నాను.
ఇప్పుడు పొడవు చూసుకుందాం. పైన భుజం దగ్గర హాఫ్ ఇంచి వదిలిపెట్టుకొని ఇక్కడ కుట్టు కంటే కూడా ఒక హాఫ్ ఇంచు కిందకే మార్క్ చేసుకున్నాను. ఇక్కడ వెనకాల కూడా చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కుట్టు ఉంది, ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మనకి స్టిచ్చింగ్ పట్టుకోవడానికి కింద పెట్టుకొని ఇప్పుడు ఈ మూడు చుక్కలు కూడా కలిసేటట్టు లైన్ వేసుకోవాలి. టేప్ని ఇలాగా క్రాస్గా పెట్టుకొని ఒక 3 ఇంచెస్ వరకు ఇలా రానివ్వండి. ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇందులో కలిపేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఈ గీతలో కలిపేసేయండి, అంతే. ఇక్కడ మన పెద్ద డాట్ స్టార్ట్ అయ్యేది ఇక్కడ నుంచి. మీరు కొలుసుకోండి వాళ్ళ బ్లౌజ్కి ఎక్కడ వరకు అయితే ఉందో ముందర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా కొలుసుకోండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది పెద్ద డాట్ వచ్చేసి. ఇది పొడవు వచ్చేసి కింద హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని ఇక్కడ వరకు ఉంది పొడవు. ఇది ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకొని ఇటు కూడా ఇలా మార్క్ చేసేసుకోండి. దీనికి దీనికి 1 ఇంచు 1 ఇంచు ఉండేటట్టు చూసుకోండి. 1 ఇంచు లేదంటే 1.5 ఇంచు అలా ఉంటాయి, చెస్ట్ని బట్టి పెరుగుతూ ఉంటాయి. వీళ్ళకంటే చిన్నగానే ఉంది కాబట్టి 1 ఇంచు ఇలా కూడా కొలుసుకోవచ్చు. ఎంత వెడల్పు ఉందో చూసుకోవాలంటే ఇలా కూడా పెట్టి కొలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్యలో రెండింటి మధ్యలో పెట్టేసుకొని ఇలా వచ్చేస్తుంది. ఇలాగా నేను ఇవి అందాజుగా పెడుతున్నాను, మళ్ళీ కుట్టేటప్పుడు మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి మళ్ళీ ఇలాగ కుట్టు ఇలా వస్తాయండి. దీనికి దీనికి ఇలాగా
1.5 ఇంచు వరకు గ్యాప్ ఉండాలి. కుట్టుకి కుట్టుకి 3 కుట్లకి కూడా మధ్య మధ్యలో 1.5 ఇంచు గ్యాప్ ఉండాలి.
ఇలా అయితే డ్రాయింగ్ అయిపోయింది కదా, కట్ చేసేస్తున్నాను.
అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. ఇక్కడైతే కటింగ్ అయితే పూర్తయిపోయింది ముందు పార్ట్ది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ కొలుసుకుందాం ఫ్రెండ్స్. షేప్ బెల్ట్ కోసం వెనక పార్ట్ పైన ముందు పార్ట్ వేసుకొని ఎంత తగ్గుతుందో కింద చూసుకొని మనం షేప్ బెల్ట్ అనేది కొలుసుకోవాలి. ఇలా వేసేసుకొని
ఫ్రంట్ వచ్చేసి 3 ఇంచులు అంటే 4 ఇంచులు తీసుకోవాలి.
ఇటు వచ్చేసి 2.5 ఇంచులు అంటే 3.5 ఇంచులు తీసుకోవాలి. తగ్గింది కదా, దానికంటే కూడా తగ్గిన దానికంటే కూడా 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే కింద స్టిచ్చింగ్కి పైన స్టిచ్చింగ్కి పట్టుకోవాలి కదా మనం, దానికోసం 1 ఇంచు ఎక్స్ట్రా. పీస్ పోయింది. ఇక్కడ ఫ్రంట్ సైడు 4 ఇంచులు తీస్తున్నాను. కొంచెం ఎక్కువ తీసుకున్నా ఏం పర్వాలేదు, మళ్ళీ మనం కింద మడతెడతాం కాబట్టి షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువనే ఏం పర్లేదు. అదే లోడింగ్ చేసేటప్పుడు అయితే కరెక్ట్గా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 11 ఇంచులు తీస్తున్నాను. ఇటు వచ్చేసి 3.5 ఇంచులు తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఇలా క్రాస్గా కలిపేసాను. ఈ పొడవు అయితే కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, 1 ఇంచి. మళ్ళీ కుట్టేసుకున్న తర్వాత కట్ చేసుకోవచ్చు. అంతేగాని తగ్గిందంటే తక్కువ తీసుకున్నారంటే మళ్ళీ జాయింట్ వేయాల్సి వస్తుంది. షేప్ బెల్ట్ వచ్చేసింది. అలానే ఈ పీసులు వచ్చేసి చంకలో కూడా అతికొస్తాయి కదా, దానికి ఉపయోగపడుతుంది. ఇవి వచ్చేసి మన నడుం పట్టీలకి. ఇంకో 2 కావాలి కానీ ఇక్కడ ముక్క సరిపోలేదు కదా, వేరే తీస్తాను. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ కట్ చేసేసుకున్నాం. ఇది blouse పీస్. ఇక్కడ మంచి పక్కనే తీస్తున్నాను. కుట్టుకునేటప్పుడు మనం చూసుకొని కుట్టుకోవాలి. ఇది వచ్చేసి కోరా పీస్. కోరా పీస్ అటు వేసేసాను. ఓపెన్ అటు పెట్టేసుకొని ఇలా మడత మీద తీస్తున్నాను. 2 హ్యాండ్స్ వచ్చేస్తాయి ఇవి. ఇక్కడ అతుకులు వస్తాయి. లోడింగ్ పద్ధతిలో వేసుకున్నాం. ఆల్రెడీ నేను మన వీడియోస్లో వేస్తాను కదా, లోడింగ్ పద్ధతిలో అతుకులు అలానే వేసుకోవాలి. ఇక్కడ జాయింట్ ఉంది కదా, జాయింట్ తీసేస్తున్నాను. మనం అతుకులు కట్ చేసుకున్నాం కదా, ఇవి ఇలా వస్తాయి అన్నమాట. పైన కింద కూడా మెయిన్ క్లాత్కి లైనింగ్ కూడా వేసుకోవాలి అతుకులు. ఇటు సైడ్
చేతులు తీసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి వెనక పార్ట్ తీసుకుందాం. వెనక పార్ట్కి ఒక సైడ్ వేసాను. అలానే ఓపెన్ పక్క కాకుండా ఫోల్డింగ్ వైపు తీసుకోవాలి. వెనక పార్ట్ ఎప్పుడైనా కానీ ఫోల్డింగ్ పక్కనే తీసుకోవాలి.
ఇలా కట్ చేసేసుకొని ఒక పావించి ఎక్స్ట్రానే కట్ చేసుకోండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ముందు పార్టు ఇక్కడ క్రాస్ కదా, క్రాస్గా వేసుకోండి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేసుకున్నాను. చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే ఉంచుకుంటూ కట్ చేసుకోండి. కరెక్ట్గా కట్ చేశారంటే మళ్ళీ మనం కుట్టేటప్పుడు అటు జరిగిపోను ఇటు జరిగిపోను, లేదంటే ముడతలు వచ్చేయడం అలాగైపోతాయి. అందుకనేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఈ పీస్లో వచ్చేసి బ్లౌజ్కి అతుకులు వస్తాయని చెప్పాను కదా, మెయిన్ క్లాత్ కూడా దానికి ఉపయోగపడితే దాంట్లో పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చేతులు అలాగే ముందు పార్టు అలానే వెనక పార్టు కూడా వచ్చేసినాయి. ఇప్పుడు మిగిలిన ముక్కలో షేప్ బెల్ట్ తీసుకుందాం. ఇక్కడ ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా లైనింగ్, దాన్ని వేసేసుకొని ఇలా కట్ చేసేసుకోండి. ఇక్కడ ఏంటంటే మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉంటే ఇంకా దాంట్లోనే తీసేసుకోండి. ఇంకో రెండు షేప్ బెల్ట్లు కూడా తగ్గినాయి కదా మనకి లైనింగ్లో, ఇక్కడైనా తీసుకోవచ్చు, లేదంటే లైనింగ్లో కూడా తీసుకొని మెడకి అలానే అట్లకి ఈ మెయిన్ క్లాత్ వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లైనింగ్ blouse అయితే సైజ్ బ్లౌజ్తో ఎలా కటింగ్ చేసుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా నోటిఫికేషన్ వస్తుంది. మరొక వీడియోతో కలుస్తా. Bye bye.